హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ తెల్ల నువ్వులతో తొక్కుడు లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను కేజీ నువ్వులు తీసుకున్నాను. ఇది ప్యాకెట్ నువ్వులండి. ఈ ప్యాకెట్లో బాగా మనకి పౌడర్ అనేది ఉంది. నేను ఏం చేశానంటే ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసేసి కొంచెం వాటర్లు వేసేసి బాగా నలిపేసి కడిగాను. కడిగేసి వెంటనే ఒక పొడి క్లాత్లో వేసేసి ఎండకి ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాత ఇలా మనకి పొడి అనేది అంటుకోకుండా ఇంక ఇలా ఉందండి. లేకపోతే అసలు ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు చేతుల నిండా తెల్లగా వచ్చేసింది. ఇంకా ఇవి మొన్న ప్యాకెట్ నువ్వులు తెచ్చుకున్నప్పుడు కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలండి. ఒకరోజు ఎండలో ఆరబెట్టుకున్న తర్వాతే మనం లడ్డూని ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిదండి. ఇది మంచిగా హెల్త్ మంచిగా ఉండడానికే కదండి మనం ఈ నువ్వుల లడ్డు తినేది. అందు గురించి మనం ముందు ఆ లడ్డు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ముందుగానే మనం ఈ నువ్వుల్ని క్లీన్ చేసుకున్న తర్వాతే లడ్డు ప్రిపేర్ చేసుకోండి. సరే, ఇప్పుడు నేను తక్కువ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి కేజీ నువ్వులు తీసుకున్నాను అండి. ఈ నువ్వుల్ని ఫస్ట్ మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుందాం, మాడిపోకుండా. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నానండి. దానిలోకి ఈ మనం కడిగి పెట్టుకుని ఆరబెట్టుకున్న నువ్వులు దీనిలోకి యాడ్ చేసుకుని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే నువ్వులు ఉత్తినే మాడిపోతాయండి. అందుకనే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉంటే మనకి అన్నీ చక్కగా ఈ నువ్వు పప్పు అనేది చక్కగా వేగుతుందండి. ఇలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి నువ్వుల్ని. మనకి ఇప్పుడు ఈ నువ్వులు అనేవి ఇదిగోండి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేశాను. చక్కగా నువ్వులన్నీ మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ నువ్వుల్ని చల్లారి పెట్టుకోవాలి. ఈ కేజీ నువ్వులకి మనకి ఒక అరకిలో బెల్లం కంపల్సరీగా పడుతుందండి. అరకిలో బెల్లం తీసుకుని ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ చేసుకుని ఈ తొక్కుడు లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఈ నువ్వులు బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని ఫస్ట్ ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి నువ్వులు నేను కేజీ తీసుకున్నాను కదండి, అర కేజీ బెల్లాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునే ముందు ముందు నువ్వుల్ని మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు బెల్లం కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వీటిని మనం నువ్వుల్ని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి నువ్వులు వేసుకుని ఇంక ఇలా గ్రైండ్ చేసుకోవాలండి మనం మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకే బెల్లం తురుముని కొంచెం కొంచెం యాడ్ చేసి దీనిలోకి మనం మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ఉండల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ నువ్వుల మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసుకుని ఇలా ప్లేట్లో యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం కూడా గ్రైండ్ చేసుకున్నామండి. ఇదిగోండి, బెల్లం కూడా అరకిలో బెల్లాన్ని నేను కొంచెం తగ్గించి వేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు మిక్స్ చేసుకుని మనం ఈ ఉండలుగా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బెల్లాన్ని అలాగే గ్రైండ్ చేసుకున్న నువ్వుల్ని కూడా రెండు మిక్స్ చేసుకుని ఉండలుగా ప్రిపేర్ చేసుకుందామండి. మనకి ఫైనల్గా ఈ నువ్వుల తొక్కుడు లడ్డు అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇదిగోండి, ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. మనకి ఎముకలు బలంగా కావాలి అంటే ప్రతిరోజు ఇలాంటి నువ్వుల లడ్డూని ఒకటి తిన్నట్లయితే మన ఎముకలు అనేవి బలంగా ఉంటాయండి. నడుము నొప్పి ఉన్నవారు కూడా ప్రతిరోజు ఒక నువ్వుల లడ్డూని తిన్నట్లయితే నడుము నొప్పి అనేది క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుంది. అలాగే నెలసరి సరిగా రాని పిల్లలకు కూడా, పెద్దవారికైనా పిల్లలకైనా రోజు ఈ లడ్డు తిన్నట్లయితే నెలసరి అనేది క్రమంగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.